జై శ్రీరామ్. ఈరోజు బంజారాహిల్స్లోని పెద్దమ్మ తల్లి అమ్మవారికి శ్రావణ మంగళవారం సందర్భంగా మహిళలు అందరూ కలిసి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించాలనుకున్నారు. దాన్ని ఆపేందుకు ఉదయాన్నే పోలీసులు మహిళల ఇంటికి వెళ్ళి వారిని ముందుగానే అరెస్ట్ చేయడం జరుగుతుంది. నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన అమ్మవారి టెంపుల్ని ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా, ఎవరిని అనుమతి తీసుకోకుండా రాత్రి రాత్రే కూలగొట్టిన ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం ఎట్లయినా విజయవంతం చేయాలని రాత్రే నా ఇల్లు వదిలేసి వేరే ఇంటికి వచ్చినప్పటికీ నా ఫోన్ని ట్రేస్ చేసి మరీ నన్ను ఇక్కడికి వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. నిజంగా పోలీసుల ఈ అతి ఉత్సాహం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే అతి ఉత్సాహము మన హిందూ ధర్మాన్ని, మన హిందూ టెంపుల్స్ని కాపాడడంలో చూపిస్తే నిజంగా గర్విస్తాము. మీకు నిజంగా ధైర్యం ఉంటే రోడ్లపైన ఉన్న మసీదులని, చర్చులని, హైడ్రాలో ఉన్న ఫాతిమా కాలేజ్ పైన చూపియండి. ఎందుకంటే హిందువులుగా మీకు కూడా బాధ్యత ఉంది, మన ధర్మాన్ని కాపాడే బాధ్యత మీ పైన కూడా ఉంది. కేవలం ఓటు బ్యాంకు కోసం కాకుండా నిజంగా మన ధర్మాన్ని, మన ఆలయాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉందని గుర్తు చేస్తూ, మీరు ఎన్ని చేసినప్పటికీ ఖచ్చితంగా అక్కడ అమ్మవారికి టెంపుల్ని నిర్మిస్తాము, అమ్మవారిని కొలువు తీ తీరుస్తాము. ఇదే మహిళలు పెద్ద ఎత్తున అమ్మవారికి పూజలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్. పెద్దమ్మ తల్లి గుడి విషయంలో మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారిని అరెస్ట్ చేయడాన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. హైదరాబాద్ మొత్తం ఘనంగా బోనాలు జరుపుకుంటుంటే బంజారా హిల్స్లో మాత్రం పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చడం చాలా దుర్మార్గమైన విషయం. అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తూ ఆందోళన చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇలాగే చేసింది, వాళ్ళకి ప్రజలే గుణపాఠం చెప్పారు. మేము ఇంకో ఆకు ఎక్కువ అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని ఆలయాల మీద పడ్డది. ప్రజలను కాపాడాల్సిన, ప్రజల మనోభావాలను కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉన్నప్పటికీ కేవలం మైనారిటీ ఓట్ల కోసం మీరు ఏదైతే వాళ్ళకి మద్దతు పలుకుతున్నారో రానున్న రోజుల్లో ప్రజలు కూడా మీకు గుణపాఠం చెప్పే రోజు చాలా త్వరలోనే ఉంది. అయినా మేము మా గుళ్ళల్లో మేము పూజలు చేసుకుంటే మీకు వచ్చిన నొప్పి ఏంటి? మేమేమన్నా మసీదులకు వెళ్తున్నామా, లేకపోతే చర్చిలకు వెళ్ళి వాళ్ళని కూల వాటిని కూలగొడుతున్నామా? మా హిందూ దేవాలయంలో మా ధర్మ రక్షణ కోసం మేము పూజలు చేసుకుంటే ఆపే అధికారం మీకెవరిచ్చారు? ఖబర్దార్, హిందువుల జోలికి, హిందువుల మనోభావాల జోలికి వస్తే ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.